సో మా బాల్కనీలో నేను ఇది ఒక కుండీలోనేమో లక్ష్మీ తులసి ఉందండి, అండ్ ఇంకొక కుండీలో ఏమో విష్ణు తులసి ఉంది. సో చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది రెండిటికి. సో నేను ఇప్పుడు KarthikaMasam వచ్చేసింది కదండి, సో ఏకాదశి నుంచి ఈ ఫైవ్ డేస్ అండి చాలా ఇంపార్టెంట్ అండి. సో KarthikaMasam లో ఈ ఫైవ్ డేస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో KarthikaMasam లో వచ్చే ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలో నుంచి లేస్తారండి. సో నిద్ర లేచాక అండ్ విష్ణుమూర్తిని సాలగ్రామ రూపంలో తులసిమాతకిచ్చి వివాహ వివాహం చేస్తారనమాట. సో ఆ రోజు మనము ఇలా పూజ చేసుకుంటే సో మనకి కోటి రెట్ల ఎక్కువ ఫలితం ఉంటుంది అని చెప్తారు. సో అది ద్వాదశి రోజు అండి. ఏకాదశి రోజు నిద్రలో నుంచి లేస్తారు. సో ఆ రోజు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ డే ద్వాదశి అండి. ద్వాదశి రోజు వివాహం చేస్తారు కాబట్టి మనం ద్వాదశి రోజే ఈ పూజ చేయాలండి. మనం ఇలా tulasivivaham మన ఇంట్లో మనం చేసుకుంటే చాలా మంచిది అని చెప్తూ ఉంటారండి అందరూ. సో నేను ఫస్ట్ అయితే ఇక్కడ తులసి చెట్టు దగ్గర రెండు పక్క పక్కన పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటున్నాను. సో ఒకవేళ విష్ణు తులసి ఇంట్లో లేని వాళ్ళు ఏంటంటే ఏదైనా కృష్ణుడి విగ్రహం కానీ పెట్టొచ్చు, లేదంటే విష్ణుమూర్తి ఫోటో కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, ఇలా మీ ఇంట్లో సాలగ్రామం ఉంటే సాలగ్రామం అయినా ఇలా ఏదైనా పెట్టుకొని చేయొచ్చండి. సాలగ్రామం కానీ విష్ణుమూర్తి ఫోటో కానీ, లేదు అంటే మీ ఇంట్లో విష్ణు తులసి చెట్టు ఉన్న ఆ విష్ణు తులసి చెట్టు అయినా పెట్టుకోవచ్చండి. లేదంటే ఉసిరి కొమ్మ తెచ్చైనా పెట్టి చేసుకోవచ్చు. సో మీరు ఎలా చేసుకుంటారు అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఉసిరి చెట్టు కూడా తెచ్చి పెట్టుకుంటాను, బట్ ఇప్పుడు మీ మీకు వీడియోలో చూపించడం కోసమని నేను పెట్టలేదండి. సో ఆ రోజు మాత్రం విష్ణు విష్ణు తులసి ఉంటుంది నా దగ్గర, సారీ కృష్ణ తులసి ఉంటుంది, లక్ష్మీ తులసి ఉంటుంది. అండ్ ఉసిరి కొమ్మ కూడా ఒకటి తెచ్చి తులసి చెట్టు కుండీ ఉంటుంది కదండి, ఉసిరి కొమ్మని తులసి కుండీలోనే పెట్టి ఈ పూజ చేయొచ్చండి. సో నేను ఫస్ట్ అయితే ఇలా క్లీన్గా క్లీన్ చేసి ఫ్లోర్ అంతా ముగ్గు వేసుకున్నాను. పిండి ముగ్గు, బియ్యం పిండితో పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని ఇలా మనకి ఉసిరి ఉంటుంది కదండి, ఉసిరికాయల్ని ఇలా స్టార్టింగ్ పైన మనం ఇలా కొంచెం ఇలా గిల్లి అయినా తీసేయండి, లేదు అంటే మీరు ఏదైనా నైఫ్ యూజ్ చేసైనా ఇలా ఒక పైన పార్ట్ కొంచెం ఇలా కట్ చేసేయండి. సో కట్ చేస్తే ఏంటంటే మనం పువ్వు ఒత్తి పెడతాము కాబట్టి అలా దాని మీద మంచిగా నించుంటుంది అనమాట, పడిపోకుండా. సో అలా ఉండిపోయి మనకు కొంచెం ఆయిల్ కూడా అందులో కొంచెం సేపు ఉంటుంది.
సో నేను ఇలా రెండు ఉసిరికాయలు తీసుకొని దానికి ఇలా పైన లేయర్ అంతా ఇలా తీసేస్తున్నానండి. మీరు ఇలా కష్టం అనుకుంటే నైఫ్తో అయినా తీసుకోవచ్చండి, మీ ఇష్టము. సో నెక్స్ట్ నేను కింద ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన మనము దీపం పెట్టుకుంటాం కదా, అది పెట్టొచ్చండి. సో నేను ఈ దీపంని చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను, రోజు పెట్టే దీపం అనమాట. సో అందులోనే పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ రెండు ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ పువ్వులతో అలంకరించేసి ఇలా ఇలా ఉసిరి దగ్గర కానీ దీపం దగ్గర ఇలా ఉసిరి పువ్వులతో అలంకరించిన తర్వాత నెక్స్ట్ మీ దగ్గర ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టండి. మీరు నైవేద్యాలు ఇవన్నీ పెట్టాలి అని రూల్ ఏం లేదండి, ఏదైనా పెట్టొచ్చు. సో నా మా ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, సో నేను ఆ ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇలా పువ్వు ఒత్తి ఉంటుంది కదండి, బొడ్డు ఒత్తి అని కూడా అంటారు కొంతమంది. సో ఆ ఒత్తిని పెట్టేస్తున్నాను. అండ్ ఈ దీపాలకి నేను అన్నిటికీ కుంకుమ పెట్టేశాను. ఇప్పుడు మనకి కింద ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తులసి చెట్టుకి అండ్ లక్ష్మీ తులసికి కృష్ణ తులసికి కొంచెం డెకరేషన్ చేయాలి. అంటే ఇప్పుడు ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని మనం భావించాలి కాబట్టి ఫస్ట్ నేను ఒక్క లీఫ్కి ఇలా బొట్టు పెడుతున్నానండి. సో మనం ఇలా కుంకుమ పైన పసుపు కుంకుమలు చాలామంది ఏంటంటే తులసి చెట్టు మీద ఇలా చల్లేస్తూ ఉంటారండి. సో అలా చల్లేస్తే ఏంటంటే ఈ సీజన్లో మనకి ఆకులన్నీ రాలిపోతాయి అన్నమాట. సో పైన జల్లకుండా జస్ట్ ఇలా ఒక లీఫ్కి ఇలా బొట్టులాగా పెట్టండి, లక్ష్మీ తులసికైనా కృష్ణ తులసికైనా. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ నేను ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా లక్ష్మీ తులసి చెట్టు ఉంది కదా, ఇలా వెయ్యాలి. అంటే మనకి ఇది మనకి పెళ్ళి అప్పుడు ఇలా కొంగు కప్పుకుంటాం కదండి హెడ్ పైన నుంచి. సో అలా మనం అలా భావించి అలా తులసి చెట్టుకి అలా కట్టాలి. అండ్ విష్ణు తులసికి వచ్చేసరికి నేను ఇలా పంచలాగా మనం ఫీల్ అవ్వాలన్నమాట. ఇలా ఒక పంచ కడుతున్నట్టుగా ఫీల్ అయ్యి ఇలా కుండీ చుట్టూ ఇలా కవర్ చేయండి. మీరు కవర్ చేయడానికి సేఫ్టీ పిన్ అయినా యూస్ చేసి పెట్టేసేయండి, సో that అది జారిపోకుండా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇలా రెడ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకోండి. రెడ్ బ్యాంగిల్సే వేయండి, వేరే బ్యాంగ్ వేరే కలర్ యూస్ చేయకండి. సో రెడ్ బ్యాంగిల్స్ని ఇలా చెట్టుకి టూ సైడ్స్ అటొకటి ఇటొకటి వచ్చేలాగా వేసుకోండి. అంటే ఇవి టూ హ్యాండ్స్ లాగా మనం ఫీల్ అవ్వాలి. సో టూ ఈ రెండు చేతుల్లాగా భావించి రెండు చేతులకి గాజులు వేస్తున్నాం అనమాట. సో ఇలా గాజులు వేసిన తర్వాత నెక్స్ట్ ఇలా ఒక పువ్వు. ఈ పువ్వు ఏంటంటే మనం ఇప్పుడు తలలో పువ్వు పెట్టుకుంటాం కదండి, అలా తలలో పువ్వు పెడుతున్నట్టుగా భావించి ఒక పువ్వు పెట్టండి. అండ్ అలాగే తులసి చెట్టు మొదట్లో కూడా మనం పువ్వులు పెట్టొచ్చు. ఇప్పుడు చూడండి, పైన నుంచి పైన నుండి చీర అండి, చీర అనుకోండి మీరు, లేదంటే కొంగు అనుకోండి. నెక్స్ట్ తలలో పువ్వు, తర్వాత బొట్టు, రెండు చేతులకి గాజులు.
సో ఇలా మనం డెకరేట్ చేయాలన్నమాట తులసి అమ్మవారిని. అండ్ నెక్స్ట్ విష్ణుమూర్తికి వచ్చేసరికి మనం ఇలా పంచ కట్టేసి ఇలా పువ్వులు పెట్టేసి డెకరేట్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇంకా మనం దీపం వెలిగించుకోవాలండి. సో రెండే ఉసిరి దీపాలు పెట్టాలి అని ఏం లేదండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో ఉసిరి దీపాలు పెట్టుకొని అండ్ నైవేద్యంగా మనం పళ్ళు పెట్టాము కదండి, పండ్లు పెట్టిన తర్వాత ఉసిరికాయలు కూడా కొన్ని నైవేద్యంగా కంపల్సరీ పెట్టాలండి. మీరు ఏది పెట్టినా పెట్టకపోయినా, మీరు పది ఇరవై రకాల నైవేద్యాలు పెట్టినా ఉసిరికాయలు నైవేద్యంగా పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఉసిరికాయలు చాలా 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 ముఖ్యమండి ఈ పూజకి. ఎందుకంటే ఉసిరికాయలు విష్ణు రూపం కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. సో ఉసిరికాయలు నైవేద్యంగా పెట్టండి. సో ఇలా నైవేద్యము ధూప దీప నైవేద్యాలు పెట్టి హారతి కర్పూరం ఇచ్చి ఈ అమ్మవారికి ఇలా సంతృప్తిపరచండి. సో ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు అష్టోత్తరాలు కానీ శతనామావళి కానీ మీరు ఏం చదువుకోవాలనుకున్నా, విష్ణు అష్టోత్తరాలు ఇలా ఏం చదువుకోవాలనుకున్నా అన్నీ చదివేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా నైవేద్యం పెట్టేసి ఇలా హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి చూపించేసి మీరు ఏమి కోరుకున్నా వెంటనే జరిగిపోతుందండి. అండ్ మీకు వంద రెట్ల పూజా ఫలితం కూడా లభిస్తుంది. ఈ యొక్క చిన్న పూజ చేయండి, ఎక్కువ ఆర్భాటాలు ఏమీ లేకుండా సింపుల్గా మంచిగా చేసుకునే పూజ అండి ఇది. సో ఇదండి ఈరోజు TulasiVivaham, ఈజీగా ఎక్కువ హడావిడి లేకుండా చేసుకునే వ్లాగ్ అండి ఇది. సో ఈ పూజను అందరూ చేసుకోవాలి అని నేను ఆశిస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చే ఉంటున్నా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys.